హాయ్ అండి. పండగ రోజు మనం ఏ అడావుడి లేకుండా ప్రసాదం చేసుకోవాలంటే ఈ రెసిపీ అయితే మనకు చాలా ఈజీ అండి. ఈ రెసిపీ కోసం మనం ఒక బాండిల్ పెట్టుకొని ఈ బాండిలో దాదాపు హాఫ్ కప్ అయినా మనం నెయ్యి వేసుకోవాలి. టేస్ట్కు తగినట్టుగా మనం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కిస్మిస్ కూడా వేసుకోవాలండి. మనకు ఇంకా నచ్చితే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పూర్తిగా సిమ్లో పెట్టి ఏం చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనము రవ్వ కూడా వేసుకోవాలండి. ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను. ఇదే నెయ్యిలో ఇట్లా బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అప్పుడే మనకు రవ్వ బాగా ఏగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా లేత గోధుమ రంగులో వస్తుందండి, అంతవరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు మనము హాట్ వాటర్ వేసుకుంటున్నాము. ఒక కప్పు మనకు రవ్వకి మూడు కప్పులు వాటర్ అండి. ఈ వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల మనకు చల్లారినా కానీ గట్టిపడకుండా చాలా మెత్తగా బాగుంటుంది. ఇట్లా అంతా దగ్గరికి ఉడికిన తర్వాత ఇప్పుడు మనం పంచదార వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి మనం ఒకటిన్నర కప్పు పంచదార వేసుకోవాలండి. ఈ స్వీట్కి అయితే కంపల్సరిగా మనము కొలతల ప్రకారం చేసుకుంటేనే బాగుంటుంది. ఈ మెజర్మెంట్తో చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ రవ్వ కేసరి మాత్రం మనం కొంచెం నిదానంగా చేసుకోవాల్సిన స్వీట్ అండి. అప్పుడే మనకు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పంచదార అంతా బాగా కరిగిందండి. ఇప్పుడు మనం కొంచెం ఇలాచీ పొడి వేసుకున్నాము. వేసేసుకొని ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నాము. మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ముప్పావు కప్పుల నెయ్యి మనం ఇంకా కొంచెం మిగిలిందండి, ఇది కూడా వేసేసుకోవాలి. నేనైతే మూడు సార్లుగా వేసేసుకొని కలుపుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత ఇట్లా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. అప్పుడే స్వీట్ కూడా మనకు టేస్ట్ కానీ ఆ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని దించేసుకోవడం అండి.
అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని ప్రార్థిద్దామండి. ఆరో రోజు నైవేద్యం రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఫ్రెండ్స్కు షేర్.